నోటిఫికేషన్ తేదీలు తక్షణమే ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సీ నోటిఫికేషన్ తేదీలను తక్షణమే విడుదల చేయాలంటూ డిమాండ్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి విభాగం నాయకులు పాఠశాల విద్యాభవన్ కార్యాలయం ముందు శుక్రవారం ధర్నా నిర్వహించారు అనంతరం కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడుతూ డిఎస్సీ నోటిఫికేషన్ తేదీలను ప్రకటించని కారణంగా అభ్యర్థులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మెగా మెగాడిఎ ద్వారా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉపాధ్యాయ నియామకాలు చేపడతామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందని గుర్తు చేశారు మెగా మెగాడిఎస్సీ అంటూ సీఎం చంద్రబాబు మొట్టమొదటి సంతకం చేసి ఇప్పటికీ పది నెలలు గడిచిపోతున్నా తేదీలు ప్రకటించకుండా జాప్యం చేస్తుండటంతో నిరుద్యోగులు మోసపోయారని మండిపడ్డారు ఇది మెగా డీఎస్సీ కాదు దగా డీఎస్సీ అని విమర్శించారు టెట్ పరీక్ష నిర్వహించి సుమారు ఆరు నెలలు అవుతున్నా కూడా డీఎస్సీ ఎందుకు నిర్వహించలేదని ప్రశ్నించారు లక్షా ఎనభై ఏడు వేల మంది అభ్యర్థులు అర్హత పొంది డీఎస్సీ కోసం వేల రూపాయలు ఖర్చు చేసి కోచింగ్ తీసుకున్నారన్నారు వీరి జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతోందని దుయ్యబట్టారు మార్చిలో తేదీల్ని ప్రకటిస్తామని హామీ ఇచ్చి నారా లోకేష్ నిరుద్యోగుల్ని దగా చేశారని విమర్శించారు ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తామని మరో నాటకం ఆడుతున్నారని తెలిపారు విద్యాశాఖను కొదిలేసి షాడో సీఎంగా లోకేష్ చెలామని అవుతున్నారని ఎద్దేవా చేశారు మరోవైపు వ్యాయామ ఉపాధ్యాయ పీఈటి ఈవెంట్స్ లో వైటేజీ మార్కులు కల్పించని కారణంగా తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు ఫిజికల్ ఎఫిషియెన్సీ టెస్టు నిర్వహించాలని డిమాండ్ చేశారు పీఈటి స్పోర్ట్స్ కోటాలో పోటీ తక్కువ ఉంటుందన్న కారణంతో బీటెక్ గ్రూప్ విద్యార్థులు కూడా పోటీ పడే అవకాశం ఉందని తెలిపారు గత జగన్ ప్రభుత్వం డీఎస్సీ ద్వారా ఆరు వేల నూరు పోస్టులు వేస్తే వాటిని రద్దు చేసి చంద్రబాబు సర్కార్ మెగా డీఎస్సీ అంటూ దగా చేశారని పేర్కొన్నారు తక్షణమే డీఎస్సీ పరీక్షల తేదీల్ని ప్రకటించి నిరుద్యోగులకు న్యాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు ఈ ధర్నాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులు కె శివారెడ్డి రవీంద్ర గోపీచంద్ సురేంద్ర పూజిత్ మదన్ రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయంలో వెనక పత్రం అందజేశాం రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం పదహారు వేల మూడు వందల ఏడు పోస్టులతో డిఎస్సి మెగా డిఎస్సి పేరుతోటి మొట్టమొదటి సంతకం చేశారు ఇప్పటికీ పది నెలలు అవుతా ఉంది ఈ పది నెలల కాలంలో డిఎస్సి పరీక్షలు నిర్వహించడంలో ప్రభుత్వం చాలా దారుణంగా విఫలమైంది నిరుద్యోగులు లక్షా ఎనభై ఏడు వేల మంది నిరుద్యోగులు టెట్ అర్హత పొందారు వీళ్ళందరూ డిఎస్సి నోటిఫికేషన్ కోసం డిఎస్సి పరీక్ష రాయడం కోసం ఎదురు చూస్తా ఉన్నారు ప్రభుత్వం నోటిఫికేషన్ తేదీలు ఇవ్వడం లేదు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికీ కాలయాపన చేస్తా ఉన్నారు మార్చిలో ఇస్తామన్నారు మార్చి వెళ్ళిపోయింది ఈ రోజు ఏప్రిల్ పదకొండవ తేదీ ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయలేదు నిరుద్యోగ జీవితాలతో చెలగా మారుతా ఉంది నిరుద్యోగులు వేల రూపాయల ఖర్చులు పెట్టి కోచింగ్ తీసుకొని చాలా మానసికంగా ఫిజికల్ గా ఇబ్బందులు గురవుతా ఉంటాయి ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వకుండా కాలయా పనిచేస్తా ఉంది విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఆయన విద్యాశాఖ మంత్రిగా అనర్హుడు ఆయన శాఖ వదిలేసి మిగతా శాఖల మీద ఒక షాడో ఆధిపత్యం చెలాయిస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది విద్యాశాఖలో ఈ ప్రభుత్వం వచ్చాక ఉన్న సంస్థలను మొత్తం గత జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన విద్యా సంస్కరణని రద్దు చేసి రెడ్బుక్ రాజ్యాంగ సంస్కరణలు అమలు చేస్తున్న దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది బిఎస్సి పరీక్షల్లో కూడా ఇప్పటికీ నిరుద్యోగులు ముఖ్యంగా పీఈటి స్పోర్ట్స్ కోటాలో అభ్యర్థులు స్పోర్ట్స్ కోటాలో ఉండే పిల్లలు పీఈటి కోటాలో ఉండే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వెయిటేజీ మార్కులు కావాలని అడుగుతా ఉన్నారు ఈవెంట్స్ ని ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ నిర్వహించాలని అడుగుతా ఉన్నారు ఈ ప్రభుత్వం దాని మీద ఏమీ మాట్లాడడం లేదు కాలయాపన చేస్తూ ఉంది ఇప్పటికే మెగా డిఎస్సి పేరుతో దగా చేశాడు గత జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల ఒక్కొంద పోస్టులు వేస్తే ఆ డిఎస్సి ని రద్దు చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో మెగా డిఎస్సి పేరుతో నాటకాలు ఆడుతుంది కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి పది నెలలు అవుతున్నా మీరు ఎందుకు డిఎస్సి నోటిఫికేషన్ మీద ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదని మీ పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తా ఉన్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణమే స్పందించి డిఎస్సి నోటిఫికేషన్ తేదీలను ప్రకటించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం లేని పక్షంలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం